పార్థసారథి రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, అదేవిధంగా బాలనాగేశ్వర రెడ్డి గారు, నారపరెడ్డి గారు, శ్రీకరరాముడు గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. 2024 ఇది ఈ సంవత్సరం చాలా కీలకం. ఎందుకంటే 5 సంవత్సరాలుగా 2019 నుంచి 2024 వరకు ఈ నియోజకవర్గంలో దాదాపు ఒక నియోజకవర్గానికి 1645 కోట్లు, 1645 కోట్లు వివిధ సంక్షేమ కార్యక్రమాలకు, అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, చేదోడు అనుకోండి, నేతన్న నేస్తం అనుకోండి, మరి ఈ విధంగా 32 పథకాలకు ఆసరా అనుకోండి, 32 పథకాలకు సంబంధించి 1645 కోట్లు ఈ యొక్క Banaganapalle నియోజకవర్గానికే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. 126 సార్లు బటన్ నొక్కి ఇన్ని పథకాలు మన నియోజకవర్గానికి రావడం అనేది బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ MLA కానీ, ఏ ప్రధానమంత్రి కానీ ఎవరు కూడా ఇంత సహాయం ఒక నియోజకవర్గానికి చేసిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. కానీ ఈరోజు మీ యొక్క అకౌంట్లు సాక్ష్యం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, కేవలం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే ఇచ్చుకున్నారని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు 2010 కోట్లు ఉన్నాయి. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉంది. ఏ ప్రభుత్వంలో మనకు మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో మనం లబ్ధి పొందాం, ఏ ప్రభుత్వంలో మనకు అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది, రైతులకు ఏం మంచి జరిగింది, అదేవిధంగా రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, పంట నష్టం కానీ, ఏ ప్రభుత్వంలో మనకు రైతు భరోసా కానీ ఏ ప్రభుత్వంలో వచ్చిందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇన్ని పథకాలు రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాయమాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ప్రజలను మభ్యపెట్టేదానికి మళ్ళీ మేము ముందుకు వస్తా ఉన్నారు. దయచేసి పొరపాటు చేయకండి. ఇన్ని సంవత్సరాలు 4-5 సంవత్సరాలుగా మరి మనం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు 12 కోట్ల 48 లక్షలు, ఒక సుంకేసుల గ్రామానికి 12 కోట్ల 48 లక్షలు మీ యొక్క అకౌంట్ లో నేరుగా డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా మీ యొక్క 12 కోట్ల 48 లక్షలు బటన్ నొక్కి మీ యొక్క అకౌంట్ లో వేయడం జరిగింది. మరి ఇంత డబ్బు ఎప్పుడైనా కూడా ఏ ముఖ్యమంత్రి కూడా వేయలేదు, ఏ MLA వేయలేదు. మరి అదే విధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు అభివృద్ధి విషయంలో కూడా ఇక్కడ మీకు బనగానపల్లెకు రావాలంటే మీరు కోయిలకుంట తిరుక్కొని లేకుంటే అవుకు తిరుక్కొని బనగానపల్లెకు వచ్చే పరిస్థితి. ఈరోజు సుంకేసుల నుంచి ఆకుమల్ల, ఆకుమల్ల నుంచి శివవరం, శివవరం నుంచి తమడపల్లె, తమడపల్లె నుంచి Banaganapalle, ఎంత దగ్గరగా దాదాపు 22 కిలోమీటర్ల దూరంలోనే బనగానపల్లెకు మనం రావచ్చు. దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఆకుమల్ల నుంచి 2 కోట్లు ఖర్చు పెట్టి ఈ యొక్క రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా రెడ్డిపల్లెకు కాశీపురం నుంచి రెడ్డిపల్లెకు రోడ్డు వేశాం. అదేవిధంగా ఈ యొక్క సుంకేసుల నుంచి చనుగొల్లకు రోడ్డు వేశాం. అదేవిధంగా ఇంకా కొంతమంది మన నాయకులు చెప్తా ఉన్నారు, ఇక్కడ గల్లగోడి రస్తా కూడా చాలా వరకు రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ రైతులకు సంబంధించి ఖచ్చితంగా మీరు MLA గా గెలిచిన వెంటనే, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఆ యొక్క గ్రావెల్ రోడ్డు ఖచ్చితంగా పొలాలకు, ఎందుకంటే చాలా మంది రైతులు పొలాలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పొలాలకు సంబంధించి రోడ్లు కూడా కావాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా తప్పకుండా ఆ యొక్క రోడ్లు కూడా తప్పకుండా వేస్తామని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నా. అదే విధంగా ఈ గ్రామంలో చేనేతలు ఎక్కువగా ఉన్నారు. గతంలో చేనేత నేతన్న వాళ్ళకు ఎవరికి ప్రతి సంవత్సరం కూడా 24,000 ఒక్కొక్కరికి రావడం జరిగింది. మరి ఏ ప్రభుత్వంలో అయినా నేతన్న నేస్తాం. ఈరోజు మొగ్గాలు నేసుకునే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు బోరవలేకపోతా ఉన్నారు. ఈ పథకాలన్నీ కూడా ఇస్తే మాకు ఎవరు ఓట్లు వేస్తారని చెప్పి భయపడతా ఉన్నారు. మళ్ళీ సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క ఇన్ని పథకాలు ప్రజలకు ఇస్తే ఈరోజు వాళ్ళను సోమరిపోతులు చేస్తా ఉన్నారు ప్రజలను చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు కూడా మాట్లాడుతూ వచ్చినారు. అదేవిధంగా ఈరోజు 3,000 రూపాయలు అవ్వాతాతలకు సంబంధించి పింఛన్ ఇస్తామంటే ఓర్వ లేకుండా కోర్టు కేసి వాలంటీర్లను కూడా రాకుండా మీరు సచివాలయాల దగ్గరికి వెళ్ళి తీసుకోండి అని చెప్పి కోర్టు వేసి అడ్డుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన మళ్ళీ మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మంచి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే చెప్తా ఉన్నారు, మీకు మంచి జరిగితేనే మాకు ఓటేయండి, మీకు మంచి జరిగితేనే మా ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి మనకు ఈ 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనాకు పోయింది. 2 సంవత్సరాలు కరోనాకు పోయినా కూడా 3 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేశాం. అదేవిధంగా 2 సంవత్సరాల్లో కూడా ఏ ఒక్కరికి కూడా ఏ పథకం కూడా ఆపకుండా ఈ 5 సంవత్సరాల నుంచి ఏదైతే మనము నవరత్నాలు అని చెప్పి మనం మాట ఇచ్చినామో, హామీ ఇచ్చినామో, ఆ హామీలన్నీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని కూడా నెరవేర్చడం జరిగింది. ఈ విధంగా ప్రజల్లో ఒక మంచి పేరు సంపాదించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మనం ఆయన ముఖ్యమంత్రిగా రెండోసారి చేసుకోవాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి మాట్లాడుతూ ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఓర్వలేక విజయవాడలో మన జగన్మోహన్ రెడ్డి గారి మీదనే రాళ్ల దాడి చేయడం జరిగింది. మరి సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిని రాళ్లతో దాడి చేస్తా ఉన్నారంటే రేపు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మరి ప్రజల మీద దాడులు చేస్తారు, మరి సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు కానీ, ఇదే లోకేష్ కానీ వాళ్ళు మాట మాట్లాడితే ప్రజలకు ఏం చేస్తామనేది కూడా ఎక్కడ కూడా చెప్పడం లేదు. ఎంతసేపు ప్రజలకు ఎర్ర బుక్కులు రాసుకుంటా ఉన్నాము, నాయకులు అంత చూస్తాం, ఎమ్మెల్యేలు అంత చూస్తాం, వాడిని పొడుస్తాం, వీడిని చూస్తామని చెప్పి మాటలు తప్ప ఫలానా గ్రామానికి ఏం సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా చేయాలా, ఏం అభివృద్ధి కార్యక్రమాలు మిగిలిపోయినా, ఏమన్నా రోడ్లు ఉన్నాయా, ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థ ఉందా, పొలాలకు వెళ్ళే రోడ్లు కావాలన్నా, ఏమి కావాలా, ఈ గ్రామానికి సంబంధించిన వసతులు ఏమి కావాలనేది అడిగే పరిస్థితిలో లేరు. కేవలం ఎర్రబుక్కులో రాసుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా వస్తా ఉన్నాయి కాబట్టి ఈరోజు కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, పార్టీ కానీ ఏది కూడా చూడకుండా అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలంటే కూడా అసహించుకునే పరిస్థితి వస్తా ఉంది. ఆఖరుకు నీచమైన రాజకీయాలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తా ఉన్నారు. ఆఖరుకు చాలా మంది మందు బాటిల్ ఇచ్చి వాళ్ళను మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మందు బాటిల్ ఇస్తా ఉన్నారు. ఈరోజు మందు బాటిల్ ఇచ్చి మరి ఈరోజు మళ్ళీ ఏదో విధంగా వాళ్ళకు మాయ మాటలు చెప్పి వాళ్ళను లోపరుచుకొని మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలారా ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది? గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం సంక్రాంతి కానుకలు కానీ, రంజాన్ తోఫాలు కానీ, అదేవిధంగా క్రిస్మస్ కానుకలు తప్ప ఏదైనా కూడా ఒక మంచి జరిగిందా? అది కూడా మరి పాడైపోయినటువంటి బెల్లం, అది కూడా కందిపేళ్ళు, అవి తప్ప ఏమైనా ఇచ్చినారా మీకు? ఈరోజు మీ యొక్క అకౌంట్ బుక్ చూసుకోండి, మేము ఎవరు చెప్పాల్సిన పని లేదు, మీ అకౌంట్ బుక్ మీకు సాక్ష్యం. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి జరిగిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరిగిందా? ఆలోచన చేయండి. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా 2000 జనాభాకు ఒక సచివాలయం ఏర్పాటు చేసి అందులో 10 మంది దాదాపు 50 కుటుంబాలకు వాలంటీర్ని ఏర్పాటు చేసి ఏ పథకాలు కావాలన్నా కూడా మీ ఇళ్ళ వద్దకు వచ్చి మీ ఇంటి వద్దకు అడిగి మీ ఇంట్లో సమస్యలు ఏమున్నాయని చెప్పి కూడా అడిగి కూడా ఈరోజు పనులు చేసి పెడతా ఉన్నాం. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మళ్ళీ మనకు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఈరోజు మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి.
మన యొక్క బాగా మంచి ఉన్నత చదువులు చదివించాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారో మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా మన పిల్లల యొక్క భవిష్యత్తు గురించి కూడా మనం ఆలోచన చేస్తాం. కాబట్టి ఈరోజు ఒక మేనమామగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా పిల్లలందరూ మామయ్య మామయ్య అని పిలుస్తా ఉన్నారంటే ఆయన బంధం ఏ విధంగా మరి పిల్లల మీద ముందు కూడా ఆలోచన చేయండి. కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమంతా కూడా మళ్ళీ లబ్ధి పొందాలి. ఈ పథకాలన్నీ కూడా మళ్ళీ రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలి. జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే ఇక్కడ MLA గా మేము, పార్లమెంట్ అభ్యర్థిగా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని మీరు గెలిపించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు చూస్తా ఉన్నాం, ఈరోజు గ్రామాల్లో మనకు ఉదాహరణకు ఈ యొక్క సుంకేసుల గ్రామం ఉంది. ఇప్పుడే మన పాత్రలు కూడా చెప్పడం జరిగింది. 20 లక్షల రూపాయలు మనము ఈ యొక్క ఎస్సీ కాలనీ కూడా శాంక్షన్ చేసినాం. టెండర్లు కూడా పూర్తయినాయి. తొందరలోనే ఈ యొక్క కోడ్ రావడం వల్ల ఈ గ్రామానికి సంబంధించిన వరకు రోడ్డు కూడా వేయలేకపోయినాం. త్వరలోనే ఈ కోడ్ అయిపోయిన వెంటనే ఆ యొక్క రోడ్డు కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా మాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను స్పందిస్తా ఉన్నాను. ఈరోజు మీ గ్రామంలో ఒక సచివాలయం ఏర్పాటు చేసినాం, ఒక ఆర్బీకే ఏర్పాటు చేసినాం, ఒక వెల్నెస్ సెంటర్ ఏర్పాటు చేసినాం. మరి ఎక్కడ చూసినా రోడ్లు వేస్తా ఉన్నాం. మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా ఈరోజు అభివృద్ధి చేస్తూ మరి అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా మరొకసారి మాకు ఆశీర్వదించి మరొకసారి ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మరి ఫ్యాన్ గుర్తు పైన 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి, ఎందుకంటే చాలా మంది చాలా విధాలుగా మోసం చేసేదానికి, మభ్య పెట్టేదానికి చాలా మంది వస్తా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయండి, ఓటు వేసే ముందు ఆలోచన చేయండి. మనకు ఏ ప్రభుత్వంలో మంచి జరిగింది, ఏ ప్రభుత్వానికి ఓటు వేస్తే బాగుంటుంది, ఏ నాయకుడికి ఓటేస్తే బాగుంటుంది. ఈరోజు ప్రజలందరూ ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు. ఎక్కడ గొడవలు లేవు, ఎక్కడ కొట్టాటలు లేవు, ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇంతమైన ప్రశాంతమైన వాతావరణం మనకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినారు. కాబట్టి ఇటువంటి మంచి వాతావరణం ఈ విధంగా రైతులు 4 సంవత్సరాల నుంచి మంచి పంటలు పండుతా ఉన్నాయి. రైతులందరూ ఆనందంగా ఉన్నారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తా ఉంది. ఈ సంవత్సరం కరువు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా మన రైతులకు సంబంధించి నీటి విషయంలో శ్రీశైలంలో డ్యామ్ ఉన్న నీళ్లను మన అవుకు రిజర్వాయర్కు, అదేవిధంగా గోరుకల్లు రిజర్వాయర్ కూడా నింపేసుకొని మన Banaganapalle నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలకు సంబంధించిన రైతులందరికీ కూడా నీళ్లు, కానీ ఈ సంవత్సరం మాత్రమే ఒక తక్కువగా వర్షాలు పడ్డాయి. ఎక్కడా కూడా మనకు దేశమంతా కరువు ఉన్నప్పటికీ కూడా మన ప్రాంతం మాత్రం మనము ఈ రిజర్వాయర్ల ద్వారా మనం నీళ్లు కట్టుకొని రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మరి ఇటువంటి ఆనందం మళ్ళీ రావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మనకి ఈ యొక్క ఆనందం, ఇటువంటి పండుగ వాతావరణం మన గ్రామాల్లో కూడా ఉంటుంది. కాబట్టి మీకు 2 ఓట్లు ఇస్తారు. అదే విధంగా మీ యొక్క గ్రామాల్లో ఖచ్చితంగా ఏదైతే ఇంకా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇల్లు కావాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికే దాదాపు 60కి పైగా మనం ఇంటి స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం తప్పకుండా చేస్తాము. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు గతంలో రోడ్డు ఉండేది కాదు. ఇక్కడ శివవారం దాటిన తర్వాత బ్రిడ్జి కూడా తయారవుతా ఉంది. ఆ బ్రిడ్జి తయారైన వెంటనే ఖచ్చితంగా బస్సు సౌకర్యం కూడా ఈ గ్రామానికి వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Banaganapalle డిపో నుంచి ఖచ్చితంగా ఈ గ్రామం మీదుగా ఈ యొక్క Banaganapalle నుంచి తమటపల్లె, శివవరం, మరి అదే విధంగా ఆకుమల్ల, సుంకేసుల, కొలిముల్ల వరకు కూడా బస్సు నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఏ సమస్య కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేసిన వెంటనే తప్పకుండా స్పందించి మీ యొక్క పనులన్నీ కూడా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా హాస్పిటల్ మీరు చూడండి, అవుకులో ఏ విధంగా హాస్పిటల్ డెవలప్ చేసినాం, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు. అదేవిధంగా బనగానపల్లిలో ఏ విధంగా 100 పడకల హాస్పిటల్ కట్టించి ఏ విధంగా ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఏ విధంగా రోడ్లు వేసినాం, ఒకసారి ఆలోచన చేసి తప్పకుండా మాకు మరొకసారి అవకాశం కల్పించి ఆశీర్వదించి మీరందరూ కూడా 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించి మరి తప్పకుండా మళ్ళీ MLA గా, మరి అదే విధంగా ముఖ్యమంత్రిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని అవకాశం కల్పించాలని చెప్పి కోరుతూ, మరి ఆయన రుణం మనం ఖచ్చితంగా తీర్చుకోవాలి. ఆయన వల్ల ఎంతో లబ్ధి పొందినాం కాబట్టి తప్పకుండా ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.